ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఆశ్రమానికి అందరూ ఆహ్వానితులే. హరి ఓం తత్సత్. ఈరోజు శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ మరి నాలుగు వందల ఎనభై ఆరవ పేజీలో నాలుగు వందల ముప్పై మూడవ భాషణానికి కొనసాగుతున్నటువంటి భాషణానికి స్వాగతం తెలియచేస్తూ భక్తులు అడిగారు రమణుని, దాన్ని మనం చర్చిస్తాం. చెప్పనన్నా.
సాయంత్రానికి ఆ ప్రొఫెసర్ థామస్ తిరిగి వచ్చాడు. ఏవో సత్కర్మలను గూర్చి అడిగినాడు. బ్రహ్మమును దైవము దైవమనకుండా సచ్చిదానందమని ఎందుకన్నారా అని ఆశ్చర్యం వెలుబుచ్చాడు.
మహర్షి
మహర్షి: సత్ అంటే సత్ అసత్తులకు అతీతము. చిత్ అంటే చిత్ అచిత్తులకు అతీతము. ఆనందమంటే ఆనందము ఆనందము లేకపోవుటలకు అతీతము. అలా అయితే అది ఏమిటి? అది సదసత్తులు రెండూ కాకపోయినా దానిని సత్తనే ఒప్పుకోవాలి. జ్ఞానపదంతో పోల్చి చూడు. అది జ్ఞానాజ్ఞానముల అందని స్థితి. అయినా అది అజ్ఞానము కాదు, జ్ఞానమే. సత్ చిత్ ఆనందముల సందర్భము అంతే.
ప్రొఫెసర్ థామస్ పేరుకు పేరుని బట్టి చూస్తే ఆంగ్లేయుడిగా ఉన్నారు. ఏవో కొన్ని సత్కర్మల గురించి భగవాన్ అడిగారు. తరువాత బ్రహ్మమును దైవమనకుండా సచ్చిదానందమని ఎందుకన్నారా అని ఆశ్చర్యపోయాడు.
చూడండి ఎంత విచిత్రంగా ఉందో. సచ్చిదానందం అంటారు భగవంతుడిని. అని ఎందుకన్నారు? వేదాంతములో సచ్చిత్ ఆనందమే సచ్చిదానందం. ద్వైతములో ఆ దేవుడు ఈ దేవుడు అని నామరూపాలు. అయితే వాస్తవానికి సచ్చిత్ ఆనందమే కరెక్ట్. నామరూపాలు భగవంతునికి మనం పెట్టేవి, ఆయనకు ఉండేటివి కావు. నామరూపరహితుడు పరమాత్మ. అయితే ఈ సచ్చిదానందం అని ఎందుకన్నారబ్బా అని తనకు తాను అనుకుంటున్నాడు అని అడిగాడు కూడా భగవాన్. దానికి మహర్షి అన్నారు, చూడయా, సత్ అంటే సత్ అసత్తులకు అతీతం, చిత్ అంటే చిత్ అచిత్తులకు అతీతం. ఆనందం అంటే కూడా ఆనందం ఆనందం లేకపోవడం రెండింటికి అతీతం. కాబట్టి సత్ అనగా ఉన్నది, అసత్ అనగా లేనిది. ఉన్నది లేనిది రెండింటికి అతీతం ఏదైతే ఉందో అది ఆనందం, అది సచ్చిదానందం. కాబట్టి చిత్ అంటే చిత్ అచిత్తులకు అతీతం, సత్ అంటే సత్ అసత్తులకు అతీతం. ఇది బాగా వినాలి, అర్థం కాదు లేకపోతే. ఒకటి వినండి, చిత్ అంటే ఏమన్నాడు ఆయన? చిత్ అచిత్తులకు అతీతం. మరి చిత్ అన్నారు కదా, దీని పేరు కూడా చిత్ అంటున్నారే. సత్ అనగా సత్ అసత్తులకు అతీతం. మరి సత్ అసత్తులకు అతీతమైన దాన్ని సత్ అంటున్నారే, మరి అసత్తు కూడా అనొచ్చు కదా. బాగా అర్థం చేసుకోండి, అర్థం కదా. సత్ అనగా అని చెప్తున్నారు రమణుడు. సత్ అనగా సత్ అసత్తులకు అతీతం, చిత్ అనగా చిత్తుకు అచిత్తుకు అతీతం. రైట్. మన ప్రశ్న ఒకటి అడగచ్చు మనం, స్వామి సత్ అనగా సత్ అసత్తులకు అతీతమే అంటున్నారే, మరి దీనిలో ఉన్నటువంటి సత్తునే సత్తుగా చూపిస్తున్నారు కదా, మరి అసత్తను కూడా అనొచ్చు కదా. రెండింటిలో ఒకదాని పేరు మీరు చెప్తున్నారు. సత్ అనగా సత్ అసత్తులకు అతీతం అని మీరు అంటున్నారే, దానిలో రెండింటిలో ఆ సత్ పేరే కదా, దీన్ని కూడా సత్ అంటున్నారా? మరి ఏమి ఎందుకు అంటే ఆయన అంటున్నారు, చూడు నాన్న, అది ఏమిటంటే ఆ రెండింటికి అతీతం, అది దానిని ఒక పేరు పెట్టి పిలవలేము.
ఒక సముద్రాన్ని కొలవడానికి వెళ్ళినటువంటి ఉప్పు బొమ్మ ఎలాగో తన నామరూపాలు కోల్పోయి ఆ సముద్రంలో విలీనమై చివరికి నేనెవరని చెప్పలేని స్థితిలో ఉంటుందో, సత్తు కూడా అంతే. నీవు సచ్చిత్ ఆనంద స్వరూపుడు అయితే ఇక మాట్లాడడానికి వినడానికి వేరు వేరు వ్యక్తులు ఉండరు. దానినే మహామౌనం. ఏమండి, అలా ఆ సత్తును చేరడానికి కొన్ని కొన్ని మార్గాలు వీళ్ళు చెప్పారు. నీవు అసత్తులో ఉన్నావయ్యా, సత్తును చేరుకుంటావు, తర్వాత ఉండే స్థితి అదే. ఏమండి అని చెప్పడానికి సత్ అసత్తులు అంటున్నామే కానీ వాస్తవానికి సత్ అసత్తులు రెండు కూడా ఆ యొక్క స్థాయిని వివరించలేవు. నేను అర్థం, ఒక గుర్తుగా ఒక పదం ఉండాలి కాబట్టి, ఒక పదం చెప్పాలి కాబట్టి ఒక సత్ చిత్ అని ఉపయోగిస్తున్నామే కానీ వాస్తవానికి సత్ చిత్తు ఈ పదాలు ఆ నిర్వికల్ప అనిర్వచనీయమైన ఆనందాన్ని చెప్పుటకు వీలు పడదు. నామరూపాలకు అతీతమైన ఆనందం అది. దాన్ని అనుభవించవలసిందే గాని మాటలతో చెప్పుటకు వీలు పడదు. కాకుంటే ఇతరులకు చెప్పడానికి ఒక ఊత పదం కావాలి, ఒక ఉదాహరణ కావాలి. కాబట్టి ఋషులు పెద్దలు ఆ సత్, ఈ చిత్, ఆనందం అనే పదాలు మనకిచ్చారు. కానీ వాస్తవానికి ఈ పదాలు కూడా వాటిని నిర్వచించలేవు. అందుకని శ్రీరామకృష్ణ పరమహంస ఒక ఉదాహరణ చెప్పేవారు. చాలామంది సాధకులు మహాత్ములు ఒక గోడ ఉండేది, ఆ గోడకి ఆవలి వైపున ఏమి ఉంది కనుక్కోవాలని ఆసక్తిగా ఉండేది. ఒక్కొక్కరు ఎక్కేది, గోడను చూసేది, ఆవతలి వైపు చూసి పకపక నవ్వేది, అవతల దూకేసేది. ఈ విధంగా ఎంతో మంది ఆ గోడను ఎక్కి చూసి పకపక ఆనందముతో నవ్వి అవతల పడిపోయారయ్యా. ఒకానొక వ్యక్తి మాత్రం ఆ గోడకి ఆవలి ఉన్నటువంటి దాన్ని చూసి పకపక నవ్వి యువతల దూకేశాడు. ఆ యువతల దూకిన వ్యక్తే నేను అని శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పారు. కాబట్టి నోటి మాటతో చెప్పలేని ఆ సచ్చిత్త ఆనందాన్ని ఇదిగో ఇలాంటిదని చెప్పడానికి నేను యువతల దూకాను, వాళ్ళు చెప్పలేని స్థితిలో అవతల దూకారు.
అంతే నాయన. కాబట్టి సత్ చిత్తులకు అతీతమైనటువంటి దాన్ని ఏమని పిలవాలి? చిత్ అనే పిలువు. మీకు ఇంకొక సుధా చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మూడు గుణాలు, తామసిక గుణం, రజోగుణం, సత్వగుణం. నాలుగవ గుణం పరమాత్మ నువ్వని తెలియడానికి శుద్ధ సత్వం. శుద్ధ సత్వం అంటే పరమాత్మను గురించి చెప్పడానికి, శుద్ధ సత్వాన్ని గురించి చెప్పడానికి నీవు ఎటువంటి గుణం కలిగిన వాడైతేనే అర్హుడు అవుతావు. మూడు గుణాలలో సత్వగుణం, రైట్? అర్థమైందేనా? నీవు సత్వగుణం కలిగిన వాడివైతేనే శుద్ధ సత్వం అర్థమవుతుంది. రజోగుణం తమో గుణాలు ఉపయోగపడవు. ఆ విధంగా ఆ ఆనందాన్ని నువ్వు రుచి చూచుటకు అసత్ సత్ ఈ రెండింటిలో ఏది ఉపయోగపడుతుంది? సత్ ఉపయోగపడుతుంది. అర్థమవుతుందన్న? తమో రజోగుణాలు దాటి సత్వగుణములోకి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తే శుద్ధ సత్వమును అర్థం చేసుకుంటాడయా. అలాగే అసత్తు సత్తులలో అసత్తును దాటి సత్తులోకి వెళ్ళి ఎవరైతే ఆ జ్ఞానాన్ని గడిస్తారో వారే ఈ రెండింటికి అతీతమైన ఆ సద్జ్ఞానాన్ని అర్థం చేసుకుంటాడు. అందుకని సత్ అసత్తులకు అతీతం సత్ అని ఉపయోగించవలసి వచ్చింది. చిత్ అచిత్తులకు దాటినది, అతీతమైనది చిత్. ఇప్పుడు అర్థమైందా? అర్థం కదా? ఇప్పుడు కూడా ఇప్పుడు అర్థం కాలే అని పెద్దలు మనకు సెలవిచ్చారు శ్రీరామ రమణ భగవానులు. కాబట్టి.
అది కాదు.